పశ్చిమ వైసిపి అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. 52వ వార్డులో నగర అధ్యక్షుడు కోలా గురువులు, డిప్యూటీ మేయర్ జియాని శ్రీధర్లతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నారు. ఎక్కడకు వెళ్లినా ఆయనకు అపూర్వ స్వాగతం లభిస్తుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా 52వ వార్డులోని శాంతినగర్, PF quarters, police quarters తదితర ప్రాంతాల్లో ఓటర్లను కలిశారు. గడప గడపకు వెళ్లి తనను ఆశీర్వదించాలంటూ అభ్యర్థించారు. దారి పొడవునా జనం నీరాజనం పలికారు. మహిళలు హారతులు పట్టి స్వాగతించారు. సంక్షేమ పథకాలను వివరిస్తూ స్థానిక సమస్యలను కూడా ప్రచార యాత్రలో తెలుసుకున్నారు. మళ్లీ జగన్ పాలననే జనం కోరుకుంటున్నారని నేతలు అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం జగన్తోనే సాధ్యమని చెప్పారు. పశ్చిమంలో తన సొంత నిధులతో ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహించానని ఆనంద్ చెప్పారు. తనను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపితే ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తానని వెల్లడించారు.
ఏదైతే వీళ్ళొక కుట్రగా పూర్వక రాజకీయాలు చేస్తున్నారో అవన్నీ కూడా ప్రజలు గుర్తిస్తున్నారు. తప్పకుండా వీళ్ళందరినీ కూడా ప్రజలు ఓటు ద్వారా చంద్రబాబు నాయుడు గారి టీంకి అండ్ కో మూడు పార్టీలు ఏంటి 10 పార్టీలు ఎంతమంది వచ్చినా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే వాలంటీర్ల మీద వాళ్ళు కక్ష సాధింపుగా చేస్తున్నారో ఈరోజు మూకుబడిగా అసలు వాలంటీర్లు కూడా ఈరోజు గౌరవవేతనంగా 5,000 ఇస్తున్నాం నెలకి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు తప్ప ఈరోజు జీతం కోసం కాదు. ప్రజలు కరోనా టైంలో కూడా మనందరం ఇళ్లలో కూర్చున్నప్పుడు వాలంటీర్లే బయటకు వచ్చి ఈరోజు ప్రజలకు సర్వీస్ చేసిన పరిస్థితి ఇదంతా మనం ప్రజలందరూ గుర్తుంచుకున్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఇక్కడున్న ఎమ్మెల్యే అభ్యర్థికి కూడా మంచి గుణపాఠం చెప్తారని ఈసారి
ముఖ్యమంత్రి గారు ఏదైతే 175కి 175 మన సీట్లు గెలవాలని పిలుపునిచ్చారో 14 వార్డుల్లో ఆనంద్ గారు తెల్లవారు 6 గంటల నుంచి రాత్రి 11, 12 వరకు తిరుగుతూ ఉన్నారు. మరి అన్ని వార్డ్స్లో కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఇప్పుడు వచ్చి ఈ ప్రాంతంలో గెలవలేదు. ఆనంద్ గారు చాలా మంచి వ్యక్తి. చాలా తక్కువ టైంలో 225 కోట్ల రూపాయల పైగా అభివృద్ధి పనులు చేసి 500 కోట్ల రూపాయల పైగా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఆనంద్ గారికి ఒక ఓటు, మరి స్థానికంగా ఉన్నటువంటి బొత్స ఝాన్సీ గారు కూడా ఒక ఓటు వేసి 2 ఓట్లు ఇక్కడ ఎంపీని ఎమ్మెల్యేని భారీ మెజార్టీతో గెలిపించుకుంటారని ప్రతి ప్రజలు కూడా అందరూ కూడా హామీ ఇస్తూ ఉన్నారు.
ఈ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ గారు గెలవాలి. మరి ఎంపీ క్యాండిడేట్ అయిన బొత్స ఝాన్సీ గారు కూడా గెలవాలి. కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంకి, ఉత్తరాంధ్రకి చేసిన మేలు ఎవరు ప్రజలు కూడా, విశాఖపట్నం ప్రజలు మర్చిపోకుండా కంపల్సరిగా విశాఖపట్నం నిలబెట్టిన అభ్యర్థులందరూ కూడా గెలవాలని మా ఆకాంక్ష. కంపల్సరిగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి విశాఖపట్నం అభివృద్ధికి కానీ లేకపోతే ఉత్తరాంధ్ర అభివృద్ధికి కానీ ఎంత పాటు పడుతున్నారో మనం అందరం చూసాం. కానీ విశాఖపట్నం ప్రజలందరూ కూడా ఈసారి మంచి ఉన్నతమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6 నియోజకవర్గాల అభ్యర్థుల్ని, ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిపిస్తూ.
పశ్చిమ వైసీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ప్రచారం విజయవంతంగా సాగుతుంది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.